మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎన్నో జంతువులు మనకు తెలిసిన విధంగా కాకుండా కొత్త విధంగా కనిపించడం, లేదంటే వింతగా అనిపించడం మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. అయితే కొన్ని జంతువులు మాత్రం జన్యుపరమైన లోపాలతో జన్మించడం ద్వారా లేదంటే సైంటిస్టుల ద్వారా ఎక్కించడం వలన కాస్తంత విచిత్రంగా ఉండడం మనం గమనిస్తూనే ఉంటాం. అయితే అలాంటి కొన్ని జంతువులకు సంబంధించిన విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిది, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న మేకను చూడండి. ఇవి పుట్టుకతోనే డెఫిషియన్సీ వలన మూటాన్స్ ఎక్కువగా ఉండడం వలన ముక్కు, ముఖం, పెదవులు చూసేందుకు అచ్చం మనిషిలాగా ముఖ కవళికలు కలిగి కనిపిస్తుంది. అయితే దీన్ని చూసి అక్కడ జనమంతా ఇది శాపగ్రస్తురాలైన మేకగా భావించి దీన్ని బలిచ్చారు. చూసారుగా, తన శరీరంలో లోపం వల్ల అది అలా పుట్టినప్పటికీ దాన్ని కూడా ఏదో సమస్యగా భావించి చంపేశారు మన జనాలు. ఇక రెండవది, ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న పంది పిల్లలను చూస్తున్నారు కదా. ఇవి రాత్రిపూట అంటే చీకటిలో వెలుగు, ఎందుకంటే జెల్లీ ఫిష్ మరియు గ్లోయింగ్ ఫిష్ కలయికతో దీన్ని పుట్టించారు. అయితే దీన్ని సైంటిస్టులు తమ టెస్ట్ కోసం ఉపయోగించి వీటిని ఈ విధంగా తయారు చేశారు. అయితే దీన్ని చూస్తే అర్థమవుతుంది కదా మన ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుందో. ఇక్కడ కనిపిస్తుంది కోబ్రా పాము. ఇది రెండు శరీరాలతో ఒకే తోక కలిసి ఉన్నాయి. అయితే ఇవి పుట్టుకతోనే ఇలా ఉన్నాయా లేక జన్యుపరమైన సమస్యల వల్ల ఇలా ఉన్నాయా అనే విషయం మాత్రం ఇప్పటి వరకు తెలియదు. కానీ వీటిని ఎవరైనా ఎక్కడైనా అనుకోకుండా చూస్తే కనుక భయపడకండి. రెస్క్యూ టీంని పిలిచి దాని సంగతి చూడమని చెప్పండి. సూపర్ మ్యూటెంట్గా పిలువబడే ఏకైక జీవి కంగారు. దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది దాదాపు 10 అడుగుల ఎత్తు ఉండి 90 కేజీల బరువుతో రోజు జిమ్కి వెళుతుందేమో అనే విధంగా ఇది కనిపిస్తుంది. ఎంతో దృఢంగా అమ్మాయిలు తన భర్త కావాలనుకునే అబ్బాయి ఏ విధంగా జిమ్ బాడీ ఫిట్గా ఉండాలని భావిస్తారో ఆ విధంగా ఉంది ఈ కంగారు. ఇదిగో ఈ వీడియో జపాన్లో తీయబడింది. కొంతమంది స్నేహితులు సరదాగా సమయాన్ని గడిపేందుకు వెళ్లారు. అయితే అక్కడ దూరంగా ఒక కొండపైన ఓ విచిత్రమైన జీవులు కొండకు అంటుకుని ఉండడాన్ని గమనించారు. అయితే అవేంటో తెలుసుకునేందుకు దగ్గరగా వెళ్లాలని భావించారు. అదేవిధంగా వాళ్ళు వెళ్లి వాటిపై నీరు పోసి వివిధ రకాలుగా చేసినప్పటికీ అవేంటో అర్థం కాలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్లి ఆ జీవిని వెల్లకిలా చేసి దానిపై నీరు పోయగా అది కొంతసేపటికి దానిపై పోసిన నీటిని తిరిగి బయటకు వెదజల్లడం మనం చూడొచ్చు. అయితే ఇవి నీటిలో ఉండే జీవులుగా భావిస్తున్నారు. కానీ చూసేందుకు మాత్రం యోని ఆకారంలో ఉండడంతో వీటిని ఎలా తీసుకోవాలో దానికి అర్థం కావడం లేదట. చూసారుగా అదే సంగతి. ఇలా మనకి తెలిసి తెలియని ఎన్నో విషయాలు మన చుట్టూ జరుగుతుంటాయి. మనం కాస్త గమనించాలి, కానీ మన కంటికి కూడా కనిపిస్తాయి. ఇవి కాకుండా మీకు ఇంకేమైనా జంతువులు తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.